Hello friends, welcome back to our channel. Maruti Suzuki వారి కొత్త WagonR కారులో మరోసారి మార్పులు చేస్తుంది. ఇంతకాలం నాలుగు సీట్లకు పరిమితమైన WagonR ఇప్పుడు కొత్త డిజైన్లో ఏడు సీట్ల సామర్థ్యంతో రానుంది. ఈ కొత్త మోడల్ ఇప్పటికే పలు డ్రైవింగ్ పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసుకుంది. చాలామంది టెస్ట్ డ్రైవ్ సమయంలో తమ మొబైల్ ఫోన్లలో WagonR కొత్త మోడల్ను ఫోటోలు తీశారు. ఈ సరికొత్త కారు ఫైవ్ సీటర్ WagonR కంటే పొడవుగా ఉంటుంది. మారుతీ సుజుకి గత సంవత్సరం ఏడు సీట్ల WagonR తీసుకువస్తామని ప్రకటించింది, కానీ పూర్తి వివరాలు ఇవ్వలేదు. మోడల్తో పోలిస్తే ఏడు సీట్ల WagonR చాలా మార్పులు పొందింది. కొత్త వేగనార్లో గ్రిల్, ఫ్రంట్, రియర్ బంపర్లు మరియు భిన్నమైన హెడ్ ల్యాంప్లు ఉన్నాయి. ఏడు సీట్ల వేగనార్ను మారుతీ సుజుకి యొక్క మల్టీపర్పస్ వెహికల్స్గా ఎర్టిగా తరహాలో రూపొందించారు. ఈ వాహనం పెట్రోల్ మరియు డీజిల్ వెర్షన్స్లో విడుదల కానుంది. డీజిల్ వెర్షన్ సున్నా పాయింట్ ఎనిమిది litre twin cylinder D D S one twenty five ఇంజన్ను కలిగి ఉంటుంది. అయితే మారుతీ సుజుకి ఎర్టిగా గతేడాది అత్యధికంగా అమ్ముడైన కార్లలో రెండవ స్థానంలో ఉంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేల రెండు వందల డెబ్బై మూడు యూనిట్లను విక్రయించింది. Maruti Suzuki Ertiga one point five litre dual jet petrol ఇంజన్తో mild hybrid టెక్నాలజీని కలిగి ఉంటుంది. ఇది one zero three P S power, one thirty six point eight N M torque produce చేస్తోంది. ఇది five speed manual gear box మరియు six speed automatic gear box options అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు రానున్న కొత్త WagonR seven seater ఈ జాబితాలో చేరే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.